ఏంటో వర్షాలు ఎప్పుడొస్తాయో ఎప్పుడు పోతాయో అర్థం కావట్లేదు. దక్షిణ ఒడిశా దాని పరిసర ప్రాంతాల్లో సగటు సముద్ర మట్టం నుంచి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తు వరకు కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. పదమూడు డిగ్రీల ఉత్తర అక్షాంశం నుంచి ఉత్తర మధ్య కర్ణాటక మీదుగా దక్షిణ కోస్తా ఆంధ్ర తీరం వరకు సగటు సముద్ర మట్టం నుంచి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తులో ద్రోణి కొనసాగుతుంది. రాగల మూడు రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తాయని పేర్కొంది. అమరావతి వాతావరణ కేంద్రం మరోసారి ఏపీకి భారీ వర్ష సూచన కూడా ప్రకటించింది. అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మిగతా జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో భారీ వర్ష సూచన చేసింది హైదరాబాద్ వాతావరణ కేంద్రం. ఈరోజు తెలంగాణలోని పద్దెనిమిది జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేయగా మరో పన్నెండు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేయింది. ఇక తెలంగాణ విషయానికి వస్తే ఈ జిల్లాల్లో ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, మహబూబాబాద్, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు ఈ జిల్లాలలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో ఇన్ని జిల్లాల్లో అక్కడక్కడ ఉరుములు, మెరుపులతో మోస్తారు వర్షాలు కురుస్తాయి. అలాగే అక్కడక్కడ గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. సో అప్రమత్తంగా ఉండండి, గొడుగులు తీసుకెళ్ళడం మర్చిపోకండి.